Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ పులుసు పప్పు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇంకా టేస్టీగా ఈ పులుసు పప్పు ట్రై చేయండి. ముందుగా కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీనిలోనే ఒక 2-3 పచ్చిమిర్చి మధ్యలోకి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా చింతపండు, కొద్దిగా బెల్లం ముక్క వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ అలాగే లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చిటికెడు పసుపు, రుచికి తగినట్టుగా ఉప్పు, అలాగే కారం వేసి పప్పుని బాగా మెదపాలి. ఇలా మెదిపిన పప్పుని పక్కన పెట్టుకొని స్టవ్ మీద దాకపెట్టి నూనె పోసి నూనె కాగిన తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4-5 మెంతులు, జీలకర్ర, ఆవాలు, చాయమినపప్పు ఇవి వేగిన తరువాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా వేగిన తర్వాత ముందుగా మెదిపిన పప్పుని వేసి కలిపి సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే దీనికి సైడ్ డిష్గా అరటికాయ ఫ్రై చేశాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.